మసీదుల దగ్గర కానీ చర్చిల దగ్గర కానీ ప్రధాన సమస్య ఏంటంటే హిందూ దేవాలయాల ప్రాంగణంలో అన్య మతస్థులు వ్యాపారం చేయడం వల్ల దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత కానీ లేకపోతే గుడికి వెళ్ళే ముందు కానీ అక్కడ మీరు వ్యాపారాలు చేయవలసిన పని ఏంటి? సిగ్గు శర ఉండాలి కదా, సిగ్గు లజ్జ ఉండాలి కదా. పర్లేదు, అమ్మవారి బొట్టు పెట్టుకుంటున్నానమ్మా, కొంచెం పెట్టుకో, పర్లేదు పెట్టుకో తల్లి. అమ్మవారి బొట్టే కదా పెట్టు, అమ్మవారి బొట్టు పెట్టుకో, కొంచెం తీసుకో తల్లి, బొట్టు పెట్టుకోండి. అమ్మవారి బొట్టు, మరిడమ్మ అమ్మవారి తల్లి బొట్టు, పెద్దాపురం మరిడమ్మ టెంపుల్ అండి. బొట్టు పెట్టుకోమ్మా, బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, అది వెరీ బొట్టు పెట్టుకోమ్మా, వెరీ గుడ్ తల్లి. దేవుడమ్మా మీది. ఆలయాల దగ్గర హిందువులు మాత్రమే వ్యాపారం చేయాలి. మన ఎవడో చూసా సాలేగాడు మల్లెపూలు అమ్ము వాళ్ళందరూ కూడా మీరు హిందూసేనమ్మా? మీరు హిందువులేనా? కాదంటే ఇక్కడ ఎందుకు కూర్చున్నావు నువ్వు? మరి మరి హిందూ దేవాలయం మరి అదేటమ్మా అంటే హిందువులు. అందరికీ జై శ్రీరామ్. చిన్న క్లారిటీ అండి, మసీదుల దగ్గర కానీ చర్చుల దగ్గర కానీ హిందువులు వ్యాపారం చేయడం కానీ లేకపోతే హిందువులు ఉద్యోగం చేయడం కానీ ఎవరైనా మీరు ఎవరైనా చూసారా? ఒకవేళ చూస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేనైతే చూడలేదు. అయితే ఇక్కడ పాయింట్లోకి వచ్చేస్తే మన హిందూ దేవాలయాల్లో ఉద్యోగాలు హిందువులు మాత్రమే చేయాలి. మన హిందూ దేవాలయాల ప్రాంగణాల్లో హిందువులు మాత్రమే వ్యాపారం చేయాలి, అంటే సీజన్ వ్యాపారాలు. అయితే కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా జరుగుతుంది. హిందూ దేవాలయాల దగ్గర అన్య మతస్థులు ఉద్యోగాలు చేయడం, హిందూ దేవాలయాల ప్రాంగణంలో అన్య మతస్థులు వ్యాపారాలు చేయడం. అన్య మతస్థులు అంటే ఎవరు? క్రైస్తవులు అవ్వచ్చు, ముస్లింలు అవ్వచ్చు. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే హిందూ దేవాలయాల ప్రాంగణంలో అన్య మతస్థులు వ్యాపారం చేయడం వల్ల మన హిందువులు ఎవరైతే అక్కడ వ్యాపారం చేస్తున్నారో కాకుండా వాళ్ళకి వ్యాపార అవకాశాలు ఇవ్వకుండా హిందువుల్ని అక్కడి నుంచి వ్యాపారం చేసే వాళ్ళని మీద గొడవలు జరుగుతున్నాయి. అంతేకాకుండా అక్కడ భక్తులు ఎవరైనా సరే గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత కానీ లేకపోతే గుడికి వెళ్ళే ముందు కానీ అక్కడ వ్యాపారం దగ్గరికి వెళ్ళి ఏదైనా వస్తువు కానీ లేకపోతే ఏదో సంథింగ్ ఏదైనా సరే కొన్నాక వెళ్తే అక్కడ ఏ వస్తువు అయినా బేరం ఆడతారు కదా, ఆ బేరం ఆడిన టైంలో వాళ్ళ మీద ఎల్లమ్మా కొన్నారు కానీ చేశారు కానీ లేకపోతే సిరాగ్గా మాట్లాడడం, ఈ విధంగా హిందువుల మీద వాళ్ళు తిరగబడుతున్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, శ్రీశైలంలో భక్తుడు షాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ ఎంత అని అడిగితే అది అరవై రూపాయలు ఎనభై రూపాయలు అని చెప్పాడంట. అదేంటి అంత రేటు ఎందుకని అడిగినందుకు అక్కడ షాప్లో ఉన్న బయటకు వచ్చి ఆ భక్తులు కొట్టేశారు. అంతగా షాప్లో షాప్ ఎవరిదే? ముస్లింలు. ఈ పరిస్థితి వస్తుంది. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు రాకూడదని హిందూ దేవాలయాల్లో హిందువులు మాత్రం ఉద్యోగం చేయాలని ఆల్రెడీ చాలాసార్లు దేవాదాయ శాఖకి ఈవోలు కూడా చెప్పడం జరిగింది. హిందూ దేవాలయాల ప్రాంగణంలో ఓన్లీ హిందువులు మాత్రమే వ్యాపారం చేయాలి, బయట వాళ్ళకి అన్య మతస్థులకి అవకాశం వద్దని చెప్పేసి అక్కడ ధర్మకర్త మండలి ఎవరైతే ఉన్నారో, ఈవోలు ఎవరైతే ఉన్నారో దేవాదాయ శాఖ అయితే వాళ్ళందరూ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ ఇవేం చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే హిందువులకి వ్యాపారం చేసే అవకాశాలు తగ్గిపోతున్నాయి. అక్కడ రాజకీయంగా అవ్వచ్చు, లేకపోతే అక్కడ అధికారుల్ని మేనేజ్ చేసి హిందువులు కాని వాళ్ళు అక్కడ హిందూ ప్రాంగణాల్లో వ్యాపారం చేయడానికి ప్రయత్నించి వ్యాపారాలు చేస్తున్నారు, అక్కడ ఆ ప్లేస్లో ఆక్యుపై చేస్తున్నారు. అందుచేత ఇటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మన దేవాలయాలు మన గ్రామంలో కానీ లేకపోతే మన విలేజ్ టౌన్లో కానీ ఎక్కడైనా సరే మన మన దేవాలయాల్ని మనమే రక్షించుకుని మనమే అక్కడ ఎవరు ఉద్యోగం చేస్తున్నారో ఎవరు వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి అక్కడ మనం కనిపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిన్న మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్తాను. నలభై రోజులు దీక్ష చేసి శబరిమల వెళ్తారు, కొండ ఎక్కుతారు కదా. శబరిమల కొండ ఎక్కేటప్పుడు కింద నుంచి పద్నాలుగు కిలోమీటర్లో కూడా మధ్యలో హిందువుల కన్నా ఎక్కువగా అన్యమత క్రైస్తవులు ముస్లింలు అక్కడ వ్యాపారం చేస్తారు ఎక్కువగాను, అక్కడ షాపులు అవి చూడండి. మీరు కింద నుంచి కొండ కింద నుంచి కూడా పైకి కూడా పై వరకు కూడా చాలామంది అక్కడ అన్యమతస్తులు వ్యాపారం చేస్తారు శబరిమలలో. అందుకని హిందువులు హిందూ దేవాలయాల ప్రాంగణంలో అక్కడ హిందువులా కాదా, ఎవరి దగ్గర కొంటున్నామో మనం అని ముందు ఒకటి రెండు సార్లు టాలీ చేసుకుని కొనవలసిన అవసరం ఉంటుంది. అందుకని ఏదైతే గ్రామాల్లో ఉన్న గ్రామాల్లో పెద్దలు అవ్వచ్చు, లేకపోతే ధర్మకర్త మండలి అవ్వచ్చు, లేకపోతే హిందూ సంఘాల నాయకులు అవ్వచ్చు, ధర్మరక్షకులు అందరూ కూడా మన గ్రామాల్లో మన దేవాలయాలను మనం రక్షించుకుని మన బాధ్యత బాధ్యత మనదే. ఆషాఢ మాసం సందర్భంగా రెండు నెలలు కూడా పెద్దాపురం మరిడమ్మ టెంపుల్కి చాలా ఫేమస్, చుట్టుపక్కల జనాలు ఎంతోమంది వస్తారు. అయితే ఆల్రెడీ ఈవో గారికి చాలాసార్లు మేము చెప్పడం జరిగింది. అక్కడ ఉద్యోగం చేసేవాళ్ళు పెద్దాపురంలో అయితే మరిడమ్మ టెంపుల్లో అయితే ఉద్యోగం చేసే వాళ్ళు అందరూ కూడా హిందువులే. కానీ ఆ చుట్టుపక్కల ప్రాంగణంలో మాత్రం వ్యాపారాలు క్రైస్తవులు ముస్లింలు కూడా చేస్తున్నారు. మేము ఆ ఆలయం దగ్గరికి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి ఇక్కడ హిందువులు మాత్రం వ్యాపారం చేయాలని చెప్పేసి బొట్లు అది ఇచ్చి అందరితో బొట్లు పెట్టించాం. అయితే కొంతమంది హిందువులు కాని వాళ్ళు కూడా ఉన్నారు. హిందువులు ప్రసాదాలు పెడితే తినరు, రాళ్ళు అంటారు, రప్పలు అంటారు, ఈ విగ్రహారాధన చేయకూడదు అంటారు, హిందువులను ద్వేషిస్తారు. విగ్రహారాధన అంటే విగ్రహాలను ద్వేషిస్తారు. అటువంటప్పుడు మా దేవాలయాల దగ్గర మీకు ఏం పని? మా దేవాలయాల దగ్గర మీరు వ్యాపారాలు చేయవలసిన పని ఏంటి? సిగ్గు శర ఉండాలి కదా, సిగ్గు లజ్జ ఉండాలి కదా. మా దేవాలయాల్లో ఉద్యోగాలు చేయడానికి సిగ్గు శర ఉండాలి కదా, నీతి ఉండాలి కదా, నీతి ఉండాలి. అదేనా నీతి? విగ్రహారాధనలు ద్వేషించేస్తున్నారంటారు, ఇదా నీతి అంటేనే మీకు? హిందువులు హిందువులు ఇచ్చిన డబ్బులు మాత్రం కావాలి బయట మీకు వ్యాపారాలు చేయడానికి. అదేవిధంగా మీరు అందులో ఉద్యోగాలు చేస్తే ఆ దేవుడికి అక్కడ హుండీ నుంచి తీసిచ్చిన మాత్రం ఆ డబ్బులు మాత్రం కావాలి మీకు జీతాలుగా. సిగ్గు ఉండాలి కదా, సిగ్గు శర ఉండాలి కదా. మా దేవాలయాల్లోని ఉద్యోగాలు చేయనాకి, వ్యాపారాలు చేయనాకి ప్రాంగణాల్లోని హిందువుల్ని ద్వేషిస్తున్నారు, హిందూ ధర్మాన్ని ద్వేషిస్తున్నారు, సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేస్తున్నారు, బొట్లు తీయించేస్తున్నారు, గాజులు తీయించేస్తున్నారు. ఇంత దారుణంగా నీచాత నీచంగా ఉండి మా దేవాలయాల దగ్గర మీరు కానీ ఉద్యోగాలు చేయాలి. మా దేవాలయాల ప్రాంగణాల్లో మాత్రం సిగ్గు శరం లేకుండా మాత్రం వ్యాపారాలు చేయాలి. సిగ్గుండాలి కదా కోతనని. వీడియో అందరూ కూడా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చెకింగ్ చేసి అక్కడ దేవాలయాల దగ్గర ఎవరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరు వ్యాపారాలు చేస్తున్నారని చెప్పేసి కనిపెట్టండి. అందుకనే మన దేవాలయాలు మనమే రక్షించుకుంటాం. దేవాదాయ శాఖ మీద మీరు నమ్మకం పెట్టుకుంటే ఇంకా ఇప్పటికే చాలా వరకు జరగవలసిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. ఇంకా మనం ఇంకా ఈ ఇప్పటికైనా సరే ఇంకా డ్యామేజ్ జరగకుండా మనం కాపాడుకుందాం.
ఇంకా వీడియోలో ట్విస్ట్ ఏంటంటే గుళ్ళ దగ్గరకు వచ్చి ఈ దేవాదాయ శాఖ వల్లే హిందువులు చాలామంది పేదవాళ్ళందరూ కూడా చాలామంది గుడికి దూరం చేసింది. యాభై రూపాయల టికెట్, వంద రూపాయల టికెట్ లోపల రండి అని చెప్తున్నారు. కనీసం అక్కడ చూడండి అనౌన్స్మెంట్లో ఇక్కడ ఉచిత దర్శనం ఉంది, ధర్మ దర్శనం, ఫ్రీ దర్శనం చేసుకున్న కూడా మైకిల్ ఎవరు చెప్పలేదు. కానీ యాభై రూపాయల టికెట్, వంద రూపాయల టికెట్ ఉంది, వచ్చి దర్శనం చేసుకోమని చెప్తున్నారు. ఈ విధంగా చెప్పుల దగ్గర నుంచి, పార్కింగ్ దగ్గర నుంచి, ప్రతి దానికి, టోల్గేట్ల దగ్గర నుంచి ప్రతి దానికి కూడా ముక్కు పిండి ఈ దేవాదాయ శాఖ హిందువులు డబ్బు వసూలు చేస్తుంది. కానీ ఎవరికైనా పేద హిందువులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ గుడికి రాలేకపోతున్నారు. పేద హిందువులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి చదువులు కూడా దక్కట్లేదు. ఏమైనా కాలేజీలు కడుతుందా ఈ దేవాదాయ శాఖ? పోనీ ఏమైనా విద్య అందిస్తుందా? పోనీ ఏమైనా వైద్యం అందిస్తుందా? హాస్పిటల్ ఏమైనా? అటువంటిది ఏం లేదు. డబ్బు అంతా కూడా ఈ దేవాదాయ శాఖ వచ్చే డబ్బు అంతా కూడా దుర్వినియోగం చేస్తుంది. ఏ ఆ దేవాలయాల భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి చాలా వరకు. ఆ దేవాలయాల భూములేమో హిందువులు కాని వాళ్ళు కూడా లీజులు ఇస్తున్నారు. ఎంతో దుర్మార్గంగా దేవాదాయ శాఖ అక్కడ ప్రవర్తిస్తుంది. అటువంటిప్పుడు ఏం చేయాలి? హిందువులు ప్రతి ఒక్కరు కూడా దేవాదాయ శాఖలో తిరగబడాలి, ప్రశ్నించాలి. ఏ మా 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 దేవాలయాలకు వచ్చిన ఆదాయం ఎంత, మా దేవాలయాలకు వచ్చిన భూమి ఏది అని ప్రశ్నించాలి. లేదా మా దేవాలయాలు మాకు అప్పచెప్పండి. ఆదాయం వచ్చే ప్రతి దేవాలయం కూడా గోశాల ఉండాలి. అవి కూడా ఏం చేయట్లేదు. కనీసం మన హిందూ వ్యాపారాలు వ్యాపారాలు కూడా చేయకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే మనం జాగ్రత్త పడి జా ముందు భవిష్యత్ తరాలకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఇబ్బంది లేకుండా మన దేవాలయాల్లో హిందువులు మాత్రమే మనం ఉద్యోగాలు చేసి, మన వాళ్ళు ఉద్యోగాలు చేసేలాగా, మన దేవాలయాల ప్రాంగణంలో మన హిందువులు మాత్రమే వ్యాపారాలు చేసేలాగా మనం జాగ్రత్తగా ముందు ముందుకి భవిష్యత్ తరాలకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకున్నాం. ఈ వీడియో చూడండి చివరి వరకుని.
ఎవరు పెట్టుకోమన్నారు?
ఎవరో పెట్టుకోమన్నారు సార్.
సరే బొట్టు పెట్టుకోమ్మా, బొట్టు పెట్టుకో, పర్లేదు. అంబారు బొట్టు పెట్టుకుంటున్నానమ్మా, కొంచెం పెట్టుకో, పర్లేదు, పెట్టుకో తల్లి. అంబారు బొట్టే కదా పెట్టు, అంబారు బొట్టు పెట్టుకో, కొంచెం తీసుకో తల్లి, తీసుకో. జై శ్రీరామ్. ఏ ఏమా
ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా, అమ్మకాలు చేసే వాళ్ళందరూ కూడా బొట్టెట్టుకోవాల్సిందే.
ఏమా మీరు పెట్టుకుంటారా? ఏమా ఓకే ఓకే, విభూతి పెట్టుకోండమ్మా.
సరే, విభూతి తెస్తానండి మీకు.
మీ పేరేంటమ్మా?
అదిగో
మంచి ఏ ఊరు తల్లి? ఓకే ఓకే అమ్మా, ఏ ఊరు తల్లి? విభూతి బొట్టు పెట్టుకోండమ్మా. మీరు పెట్టుకోమని విభూతి పెట్టుకోవచ్చు. ఆవిడ దగ్గర బొట్టు ఉందిలేండి. బొట్టు పెట్టుకో పెద్దోడా,
ఎప్పుడు బొట్టు ఉంటే అమ్మాలి ఇక్కడ.
బొట్టు పెట్టుకోండి,
హిందూ పరిస్థితి
రండి బొట్టు పెట్టుకోండి. అమ్మవారి బొట్టు, మరిడమ్మ అమ్మవారి తల్లి బొట్టు.
ఇక్కడ డ్యూటీలో ఉన్నంతసేపు బొట్టు పెట్టుకుంటూ ఉండాలి.
జై శ్రీరామ్.
అది జరిగిపోతే చెరువుతో మళ్ళీ పెట్టుకోవడమే.
చెడిపోతే మళ్ళీ పెట్టుకోండి, మన ఆకలి అయితే మళ్ళీ తింటున్నాం మనం. జై శ్రీరామ్, జై మరిడమ్మ తల్లి.
బొట్టు పెట్టుకో బాబాయ్. మరిడమ్మ తల్లి బొట్టు. జై శ్రీరామ్. అమ్మవారి బొట్టు పెట్టుకుంటున్నాను. జై మరిడమ్మ తల్లి, జై శ్రీరామ్. బొట్టు పెట్టుకున్నా. ఎవరన్నా మీది? కాకినాడ. తమ్ముడు బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకోండి తమ్ముడు.
ఎప్పుడు బొట్టు పెట్టుకుని ఉండాలి ఇక్కడ,
పట్టుకుంటారా తమ్ముడు? బొట్టు పెట్టుకుంటారా? ఎందుకంటే అదేలే కాదంటలేదు, దాని గురించి కాదు.
అది వేరే విషయం. కదా రెండోది మనకు తెలిసిపోతుంది కదా.
ఇప్పుడు మన హిందూ దేవాలయాల దగ్గర అన్ని మతస్థులు వ్యాపారాలు చేస్తున్నారు. మన హిందూ వ్యాపారాలు ఎవరైనా చేశారనుకో వాళ్ళ మీద గొడవలు ఆడి తవిరెత్తి గొడవ పెద్ద పెద్ద మనోళ్ళు కొడుతున్నారు తిరిగేసి. నీకు అర్థమైందా? మనోళ్ళు కొడుతున్నారు తిరిగేసి, వ్యాపారం చేసుకోనివ్వట్లేదు. మళ్ళీ వాళ్ళు పెద్ద పెద్దలతో రికమెండేషన్ చేయించి మన హిందువులకి వ్యాపారం ఉండట్లేదు.
అలా కూడా పెట్టేద్దాం.
జై శ్రీ బొట్టు బొట్టురా అరే చిన్న బొట్టు పెట్టుకో. పెద్దాపురం మరిడమ్మ టెంపుల్ అండి. బొట్టు పెట్టుకోమ్మా, బొట్టు పెట్టుకోమ్మా, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకోండి అమ్మా, బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. అది వేరే బొట్టు పెట్టుకోమ్మా. వెరీ గుడ్ తల్లి. ఏ ఊరమ్మా మీ పేరేం పేరు? ఏం పేరు? నాంపోలు.
బొట్టెట్టు
ఓకే ఓకే బచ్చంచి. ఓకే, మీ పేరేంటి? బొట్టు పెట్టుకో.
బొట్టు పెట్టుకో,
పెట్టుకుంటారులే, పెట్టుకోండి. మీరే బొట్టు పెట్టుకోకపోతే భక్తులకి ఏం చెప్తారు తమ్ముడు? బొట్టు పెట్టుకోండి తల్లి.
వాళ్ళంతా బొట్టు పెట్టుకుని ఉండాలి. ఇప్పుడు
కుంకుమ పెట్టి ఉండాలి తమ్మా. ఏ చక్కెర పెట్టుకున్నా మన హిందూ సాంప్రదాయంలో ఎప్పుడు కూడా కొంచెం.
బాబు బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకుంటూ ఉండాలి అమ్మే వాళ్ళు ఎప్పుడు కూడా.
జై దుర్గా భవానీకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టి చెప్పు.
ఎప్పుడు బొట్టు పెట్టుకుని ఉండాలి అమ్మే వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడ దేవాలయ ప్రాంగణంలో.
ఓకే, జై శ్రీరామ్, జై మరిడమ్మ తల్లి.
ఏమో బొట్టు పెట్టుకోండి, అమ్మే వాళ్ళు ఎప్పుడు బొట్టు పెట్టుకుని ఉండాలి,
బొట్టు పెట్టుకోండి తల్లి.
అమ్మే వాళ్ళు ఎప్పుడు బొట్టు పెట్టుకుని ఉండాలి.
మన మరిడమ్మ టెంపుల్ దగ్గర ఎవరినో ఒకవేళ బొట్టు లేకుండా వచ్చినా బొట్టు పెట్టుకోమని చెప్పండి అమ్మా.
ఏ విధంగా పెట్టుకోవాలి ఎవరైనా సరే.
ఏమ్మా?
అది
జై శ్రీరామ్.
బొట్టు పెట్టుకుని పరిసర ప్రాంతాల్లో గుడి ప్రాంగణంలో బొట్టు పెట్టుకుని ఉండాలి.
తెలుగు బొట్టు పెట్టు.
ఎవరు సింధూర్ బొట్టు పెట్టుకుని పరిసర ప్రాంతాల్లో, గుడి పరిసర ప్రాంతాల్లో బొట్టు పెట్టుకుని ఉండడం, లేదా దుకాణం సతీష్ వెళ్ళిపోవడమే.
హిందూ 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 బొట్టు బొట్టు పెట్టుకో. హిందూ అయితే ప్రాబ్లం ఏంటి?
బొట్టు
నువ్వు హిందూ కాకపోతే ప్రాబ్లం అవ్వాలి తప్ప.
అలా
అనా డాగ్
బొట్టు బాబు
జై తమ్ముడు, బొట్టు పెట్టుకోండి. చెరువు
పొద్దున్న సాయంత్రం దుకాణం ఎంతసేపు ఉందో అంతసేపు బొట్టు పెట్టుకుని ఉండాలి.
బొట్టు పెట్టుకోండి అన్న
ఇక్కడ ఉన్నసేపు అమ్మేంతసేపు కూడా ఉదయం సాయంత్రం వరకు కూడా బొట్టు ఉండాల్సిందే.
అమ్మవారి మీద. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ హిందువులు అమ్ముకోవాలి అంతే.
హిందూ వ్యాపార ఆలయాల దగ్గర హిందువులు మాత్రమే వ్యాపారం చేయాలి. ఎందుకంటే మన హిందువులు కూడా వ్యాపారం చేయనివ్వకుండా రాజకీయాలు వాడి శ్రీశైలంలో మన మన ఆలయాల దగ్గర ఏం చేస్తున్నారంటే మనోళ్ళు తిరిగేసి వ్యాపారం చేయకుండా కొడుతున్నారు. ఇది అతిపెద్ద సమస్య ఇది. తమ్ముడు బొట్టు పెట్టుకో.
బొట్టు పెట్టుకుని ఉండాలి ఇక్కడ అమ్మే వాళ్ళందరూ కూడా బొట్టు పెట్టుకుని ఉండాలి.
వెరీ గుడ్ బాయ్. ఎవరు తమ్ముడు మీది?
అర్థమైందా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే,
అమ్మే వాళ్ళందరూ బొట్టు పెట్టుకుని ఉండాలి ఇక్కడ.
హిందువులు మాత్రమే మన ఆలయాల దగ్గర సోదరుడు బొట్టు ఆల్రెడీ పెట్టుకో. గుడ్ బాయ్. జై శ్రీరామ్. మీకు అర్థమైందా? మన భక్తులు కూడా కొన్నకొచ్చారనుకోండి, బేరం ఆడారనుకోండి, వాళ్ళ మీద చిరాగ్గా మాట్లాడడం, ఎలా పడితే ఇష్టసారంగా మాట్లాడడం, అన్ని మతస్థులు మన హిందూ దేవాలయ దగ్గర వ్యాపారం చేసి మన వాళ్ళు తిరిగి కొడుతున్నారు. శ్రీశైలంలో కూడా అలాగే జరిగింది. మన భక్తుల్ని వాటర్ బాటిల్ ఎంత అంటే వాళ్ళు ఎనభై రూపాయలు అంత ఎందుకంటే తిరిగేసి మన హిందువులు కొట్టేశారు వాళ్ళు. మళ్ళీ మన వాళ్ళు కూడా వ్యాపారం కూడా చేసుకునట్లేదు. మన హిందూ అదే మన మన హిందువులు ఎవరన్నా సరే చర్చిల దగ్గర కానీ మసీదుల దగ్గర వ్యాపారం చేసుకుని వస్తారా? మన ఎవడో చూసా సాలేగాడు మల్లెపూలు అమ్ము వాళ్ళందరూ కూడా ఏమన్నాడు, బజారిస్టులు బజారు సంబంధులు అనడమే కాకుండా వాళ్ళ దగ్గర కూడా వ్యాపారం చేయకుండా, అవునా కదా? జై శ్రీరామ్. పెట్టుకుంటా మనుషులు చేయించి ఈ వాళ్ళతోనే రాజకీయ నాయకులతోనే కొట్లు ఇవ్వకుండా మళ్ళీ తిరగేసి మనం ఎవరైనా హిందువులు ఎవరైనా కొట్టు కొనుక్కొనకు వచ్చారనుకో బేరం ఆడతారు కదా, నువ్వేం చెప్పాలో అంత రాదని చెప్పాలి కదా. ఏమన్నా మా కొంట కొన లేక చిరాగ్గా మాట్లాడడం తిరగేసి మన వాళ్ళు కొట్టేస్తున్నారు హిందువులు. మీకు అర్థమైంది పాయింట్? శ్రీశైలంలో జరిగింది అలాగా, అలా చాలా అన్నవరంలో జరుగుతున్నాయి.
బొట్టు ఎప్పుడు ఉండాల్సిందే.
బొట్టు జై శ్రీరామ్.
దేవాలయ ప్రాంగణంలో ఎప్పుడు బొట్టు ఉండాల్సిందే.
మన హిందూ దేవాలయాల దగ్గర హిందువులు మాత్రమే వ్యాపారం చేయాలి. అర్థమైందా? జై శ్రీరామ్. సార్ బొనే మన దేవాలయాల దగ్గర అందరూ కూడా బొట్టు పెట్టుకుని చాలా హిందూ సాంప్రదాయంగా ఉండాలి.
బొట్టు పెట్టుకుని చెడుకోకుండా చూసుకోవాలి.
బాగున్నానా?
ఎలాగోలా
జై శ్రీరామ్. బాబాయ్ కూర్చోండి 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 బాబాయ్.
ఎలాగోలా అలాగొద్దాం సరిపోతుంది.
ఎవరు ఎవరు
విభూది ఇవ్వాలి, విభూది ఇవ్వాలి. మరి బొట్టు పెట్టుకోండి. అమ్మేంతసేపు కూడా బొట్టు ఉండాలి ఇక్కడ. ఈ ప్రాంగణంలో ఉన్నసేపు కూడా హిందువులు అమ్మేసేపు
బొట్టు పెట్టుకోండి తమ్ముడు, బొట్టు పెట్టుకోండి తమ్ముడు.
ప్రాంగణంలో ఉన్నసేపు కూడా బొట్టు పెట్టుకోవాల్సిందే. అనుకోవడానికి ఈ ప్రాంగణంలో ఎప్పుడు కూడా బొట్టు కనబడుతూ ఉండాలి. అది బొట్టు లేకుండా ఏం అమ్మడానికి వీల్లేదు ఇక్కడ బాబాయ్.
ఓకే తల్లి, జై శ్రీరామ్.
బాబాయ్ నేను జాతర కాదు కదా.
జై శ్రీరామ్.
ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా బొట్లు చేయాలి, బొట్లు ఉండాలి.
దయచేసి మన హిందూ దేవాలయాలు దగ్గర చేసే హిందువులు అందరూ కూడా మీరు దయచేసి బొట్లు పెట్టుకోవాలమ్మా. అలాగే తల్లి, అలాగే ఇంకా అంటే చెప్పడం మా ధర్మం కదా తల్లి.
కాదనలేదు తల్లి. అంటే ఖచ్చితంగా వ్యాపారం చేసే మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ మొహాన్ని బొట్లు కనబడాలి. అది కుంకుమ పెట్టుకోవడానికి కుదరనప్పుడు విభూతి పెట్టుకోవాలి, లేకపోతే సింధూరం పెట్టుకోవచ్చు వాళ్ళు. అది పెట్టుకోమ్మా.
ఓకే అమ్మా, జై శ్రీరామ్.
శ్రీరామ్. సోదరు బొట్టు పెట్టుకోండి. పరిసర ప్రాంతాల్లో అమ్మే వాళ్ళు అందరూ కూడా బొట్టు ఉండాలి ఖచ్చితంగానే. ఈ వేళ నుంచి ప్రతిరోజు కూడా బొట్టు ఉండాలి ఖచ్చితంగా.
సార్ మేము పొద్దున్నే స్నానాలు గినాలు ఏమి లేవండి.
ఏం పర్వాలేదు, మీరు
అంటే మేము తుడుచుకో
దానికి దీనికి సంబంధం లేదండి, దానికి దీనికి ఏం సంబంధం లేదండి.
భగవంతుడు స్నానం గురించి అడగలా,
నేను శివభక్తుడిని సార్.
సంతోషం.
స్నానం చేసిన తర్వాత చూసుకుని నేను అవతారం మా కొట్లో కూర్చున్నప్పుడు ఎలా ఉన్నా మీకు తెలుస్తుంది.
కూడా క్రైస్తవుడు వచ్చి నేను వ్యాపారం చేయనోడు, నీకు అర్థమైందా? ఒక తొరకోడు క్రైస్తవుడు నీ పక్కన కూర్చో వ్యాపారం చేయనట్లేదు మనల్ని. మీరు వాళ్ళ వాళ్ళ దగ్గర ఎంత వినయంగా ప్రవర్తిస్తున్నారు మీరు, సంస్కారంగానే.
వాళ్ళకి అది ఉండదు కదా
వాళ్ళకే రేట్ బేరం పడితే ఉంటే ఉన్న మొదలు బాగుండే తిరగేసి మన హిందువులు భక్తుల్ని షాపుల దగ్గర కూర్చో కొడుతున్నారు. మీకు తెలిసే విషయం జరుగుతున్నాయి.
బాబు. ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళు అందరూ కూడా బొట్టు పెట్టుకొని ప్రతిరోజు కూడా బొట్టు ఉండాలి ఖచ్చితంగానే. బొట్టు పెట్టుకోండి. వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా బొట్టు పెట్టుకోవాలి ఖచ్చితంగా. బాబాయ్ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా బొట్టు పెట్టుకోండి.
జై శ్రీరామ్. మన హిందువులు అమ్మా, కాబట్టి మనం మన భక్తులు మనకి ఇక్కడ వచ్చి కొంటున్నారంటే ఆ అమ్మవారికి మనం కృతజ్ఞత చూపుదాం.
ఎప్పుడు బొట్టు ఉండాలి, అర్థమైందండి బాబు? సోదరా ఇది నువ్వు పెట్టుకోమ్మా. అన్ని వాళ్ళందరూ ఎప్పుడు బొట్టు ఉండాలని వదులుతున్నా.
తమ్ముడు జై శ్రీరామ్, బొట్టు పెట్టుకోండి తమ్ముడు.
ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మీరు ఎంతసేపు అమ్ముతుంటే అంతసేపు కూడా బొట్టు ఉండాల్సిందే నడుతుడి మీద. అది
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సోదర బొట్టు పెట్టుకోండి. ఇక్కడ వ్యాపారం చేసేంతసేపు కూడా బొట్టు ఉండాల్సిందే అందరిలో ఎదుటిని కూడా. మీరు ఎన్ని రోజులు చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు, కానీ నుదుటి మాత్రం బొట్టు ఉండాలంతే. అన్నా ఆ స్టిక్కర్తో నాకు సంబంధం లేదు, మన నుదుటి మాత్రం బొట్టు ఉండాలి. That is Hindu అంతే.
అంటే ఏదైనా జరుగుద్ది, తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొకరి దగ్గరికి వెళ్ళి వ్యాపారం చేస్తుంటే
పాయింట్, మంచి పాయింట్ చెప్తున్నా చెప్పు.
అదే
మనం ఇప్పుడు ఎవరికైనా చే- ఎక్కడికైనా వెళ్తే మనం చేసుకుని
ఏ మసీద్ దగ్గర కానీ ఏ చర్చి దగ్గర కానీ మన హిందువులు వెళ్తే వ్యాపారం చేస్తున్నారా?
చేయనివ్వట్లేదు కదా.
మన హిందువుల దగ్గర వ్యాపారం చేయడం కాదు, మన హిందువులు కూడా వ్యాపారం చేయనివ్వట్లేదు. భక్తులు కొన్నాకొస్తే వాళ్ళ దగ్గర అసభ్యకరంగా మాట్లాడడం, మన భక్తుల్నే తిరగేసి కొడుతున్నారు.
అలానే మనం ఏంటి ఎక్కడికి వచ్చినా వ్యాపారం ఆదరిస్తున్నాం, ఆదరిస్తున్నాం, చేసుకోమంటున్నాం.
మీరు మీరు రే
ఇప్పుడు అందుకోసమే ప్రత్యేకించి పెట్టిన దాని గురించే.
రేటు మాట్లాడితే ఇప్పుడు ఎవరో ఒకరు రేటు బేరం ఆడతారు, కొంటే కొనమ్మా ఇట్లా ఎస్ఆర్ మాట్లాడు, కొనలేదని చెప్పి చాలా తిరగేసి కొట్టడం, మన హిందువులనే కొడుతున్నారు. ఆ పరిస్థితి వచ్చేసింది.
పెట్టుకోండి, మీరు అమ్మేంతసేపు కూడా బొట్టు ఉండాల్సిందే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పెట్టుకోండి, వ్యాపారం చేసేంతసేపు కూడా బొట్టు ఉండాల్సిందే.
పెద్ద అయిన బొట్టు పెట్టుకోండి. మన అమ్మవారి గుడి దగ్గర ఉన్నప్పుడు అమ్మవారి బొట్టు ఉండాలి ఎప్పుడు. అప్పుడు మీ బొట్టు చూసి వెంటనే భక్తులు వెంటనే కొండకు వస్తారు.
అది
ఇప్పుడు ఎందుకంటే భక్తులు ఎన్నాళ్ళ కాదు, మన హిందువుల కాదని తెలుసుకుని కొంటున్నారు. బొట్టు అది చూసి ఎన్నాళ్ళ ఎవరు వాడి దగ్గర వాళ్ళ దగ్గరికి వచ్చేం కొనియట్లేదు. బొట్టు లేదనుకో, వీళ్ళు హిందువులు కాదులా ఉందని చెప్పి వాళ్ళ దగ్గర కొండ మానేస్తున్నారు.
చిరాకేముంది,
అవునా కదా? ఇప్పుడు మన హిందువులు తెలివి మిగిలేరు, అందరికీ తెలుస్తుంది.
బొట్టు పెట్టుకోవడం కండి పక్కా హిందూ సార్ నేను.
ఆహా కాదు, ఇప్పుడు బొట్టు లేదనుకోండి, మీరు హిందువు కాదో తెలియక మన వాళ్ళు హిందూ కాదేమో అని పక్క కొట్టుకెళ్ళిపోతున్నారు.
ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా బొట్టు పెట్టుకుని వస్తారు.
మీరు హిందూసేనమ్మా? మీరు హిందువులేనా? హిందువులైతే మీరు ప్రాబ్లం అంటే బొట్టు పెట్టుకోండి.
అమ్మవారి కుంకుమ ఇది.
అమ్మవారిది పరిణామ అమ్మవారిది బొట్టు పెట్టుకో తల్లి, తీసుకో తల్లి, ఇందులో బలవంతం ఏం లేదు. అమ్
వ్యాపారం చేసేంతసేపు బొట్టు ఉండాల్సిందే ఇక్కడ ఈ ప్రదే ప్రాంగణంలో. అర్థమైందా? నీ మొహాన్ని ఏం కనబడట్లేదు, అమ్మ మొహాన్ని కనీసం ఆ చుక్కనే కనబడుతుంది, నీ మొహాన్ని అది కనబడట్లేదు. పెట్టుకో అమ్మా,
పెట్టుకో తల్లి, ఇందులో బలవంతం ఏం లేదమ్మా. అంటే అమ్మవారి దగ్గర ఆశీస్సులు ఇప్పుడు ఏంటంటే మనకు మనకు ఇప్పుడు భక్తులు కూడా ఎవరైతే హిందువులు ఏదో వాళ్ళ దగ్గర కొంటున్నారు.
పెట్టుకో. పెద్దలు కనబడేట్టు పెట్టుకో అమ్మాయి. ఎందుకు బొట్టు సిగ్గుపడ్డాను దీనికి?
మీకు ఇష్టం లేదని ఇష్టం లేదని చెప్పాము, అందరూ బలవంతం ఏం లేదు. ఏమంటే మేము పెట్టుకోమని చెప్పండి, పర్లేదు, మిమ్మల్ని బలవంతం పెడతలేదు.
పెట్టేసుకో.
అంటే హిందూస్ కాదు అందుకే.
కాదంటే ఇక్కడ ఎందుకు కూర్చున్నావు నువ్వు?
మరి మరి హిందూ దేవాలయం మరి అదేటమ్మా? అంటే హిందువులు పెట్టిన ప్రసాదం వద్దు, హిందువులు కానీ భక్తులు వచ్చిన డబ్బులు తీసుకోవాలి,
కుంకుమ అక్కర్లేదు, కానీ ఇందులో ఇచ్చే డబ్బులు మాత్రం కావాలి, వ్యాపారం కావాలి.
పెట్టుకోండి, ఏం కాదు. దాని ఇబ్బంది
పెట్టుకోండి
దాని ఇబ్బంది ఏముండదు. పెట్టుకోవడానికి వాళ్ళు వచ్చి మనకి మన దగ్గరికి వస్తారు, మన దగ్గరికి వస్తారు, దాంట్లో ఇబ్బంది ఏముండదు.
అంతే కదన్నా.
ఒకటే ఇబ్బంది ఏం లేదు.
అమ్మ, బొట్టు పెట్టుకోమ్మ.
నార్మల్ సాగు ఇబ్బంది ఏముండదు.
ఏం పర్లేదు, కుంకుమ ఎంత పెట్టుకున్నా మంచిదే. ఇంకా సరిగ్గా ఇక్కడ పెట్టుకోవాలి. శివుడు మూడు నేత్రం ఉంటుంది కదా, ఎక్కడ ఉంటుంది? మన జ్ఞానేత్రం కూడా అక్కడ ఉంటుంది. కుంకుమ దానికి మన సాంప్రదాయం పెట్టింది అదే. అర్థమైందా? అది
ఓకే అమ్మా.
మన వ్యాపారం చేసేంతసేపు కూడా ఇక్కడ కుంకుమ బొట్టు పెట్టుకుని ఉండాలి ప్రాంగణంలో. అది ఈ ప్రాంగణంలో అంతా కూడా బొట్టు పెట్టుకుని ఉండాలి అందరూ కూడా. వ్యాపారం చేసిన అందరూ కూడా ఎలా ఇంచుమించు వ్యాపారం చేసేంతసేపు బొట్టు కనబడుతూనే ఉండాలి. అది బాబు బొట్టు పెట్టుకోమ్మా. ఈ ప్రాంగణంలో వ్యాపారం చేసిన సేపు కూడా బొట్టు ఉండాలమ్మా. అమ్మాది సంతోషం. కుంకుమ యొక్క ప్రాసెస్ వేరే, స్టిక్కర్ లెక్క వేరే. అది పై పై మీరు తప్ప స్టిక్కర్.
జై శ్రీరామ్ తల్లి.
బాబు సోదరం బొట్టు పెట్టుకోండి. ఈ ప్రాంగణంలో ఉన్నంతసేపు అమ్మే
బొట్టు ఉందా ఇంకా ఆల్రెడీ? అమ్మవారి బొట్టు పెట్టుకోండి.
మీరు వ్యాపారం చేసేంతసేపు కూడా బొట్టు ఉండాలి ఖచ్చితంగా. ఏమండి?
ఓకే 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 ఓకే, ఉండాలి.
అలా అలాగండి, అలాగే.
ఉంటేనే మన హిందూ మన హిందువులు కూడా హిందువుల దగ్గరే కొంటున్నారు. చూసి ఖచ్చితంగా మన హిందువులు కాదని తెలుసుకుని కొంటున్నారు. ఎవరు పడితే వాళ్ళ దగ్గర కొనేయట్లేదు. ఆడి దగ్గర బొట్టు లేదనుకో మన హిందువులు వాడి దగ్గరికి వెళ్ళి కొనట్లేదు.
వెళ్ళండమ్మా దర్శనానికి వెళ్ళే వెళ్ళిపోండి. డైరెక్ట్ గా వంద రూపాయలు, యాభై రూపాయలు. ఆ అమ్మల కన్నా అమ్మ మేడం తల్లి దర్శనానికి వంద రూపాయలు, యాభై రూపాయలు ఇటు పక్క నుంచి వెళ్ళాలి మీరు.
బొట్టు పెట్టుకో తమ్ముడు. ఓకే అండి, మన కుర్రోళ్ళు అందరూ కూడా బొట్టు. ఓకే ఓకే.